అట్లా అంటే అతనితో ఉన్నప్పుడు మా బావతో ఫిజికల్‌గా ఏం కలవలేదు.
ఆయనతో ఎన్నిసార్లు కలిసారు? ఆయనతో ఎన్నిసార్లు కలిసారు?
కానీ మెంటల్‌గా అయితే హ్యాపీగా ఉన్నాము.
హ్మ్.
అంటే ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇన్ని తగిలిన తర్వాత మళ్ళీ ఫిజికల్‌గా కలిసి.
బేసిక్‌గా సరే ఎన్ని చెప్పినా, ఎవరని చెప్పినా ఒక మనిషి ఫిజికల్‌గా కలిసాకే ఆ ఎఫెక్షన్ అనేది, ఆ పెయిన్ అనేది కొంచెం ఎదుటి మనిషికి ఎనర్జీ ట్రాన్స్‌ఫర్ అవ్వడమో సంథింగ్ సమ్‌వాట్ జరుగుతది.
హ్మ్.
కానీ మీరు సెక్స్ చేయకుండా అయితే అది ఆ ఫీల్ అయితే రాదని నా నమ్మకం. దానికి మీరేమంటారు?
అంటే ఈ అబ్బాయి ఒక రకంగానే చూసాడు. అంటే మంచి క్లోజ్‌గా ఉన్నాడు అంటే క్లోజ్‌గా మూవ్ అయ్యాడు. తనతో ఉన్నప్పుడు నా ఫీలింగ్ ఎట్లుండేదంటే మా బావతో ఉంటే ఎట్లుండేదో అట్లా ఉండింది. తను ఆ రకంగా అంటే అడిగాడు. కానీ నేను ఒప్పుకోలేదు.
హ్మ్.
ఒకవేళ నువ్వు మ్యారేజ్ చేసుకుంటే ఒప్పుకుంటానని చెప్పి సీదా చెప్పేసా.
ఒకవేళ ఆయన మ్యారేజ్ చేసుకుంటారంటే మీ ఇంట్లో ఓకేనా? ఇక్కడ డివోర్స్ తీసుకోలేదు మళ్ళీ.
ఆ! డివోర్స్ వల్ల ఆగింది.
అది అడ్డు లేకపోతే?
మ్యారేజ్ అయిపోవు.
ఒకవేళ అక్కడ డివోర్స్ అడ్డు లేకుండా ఉండి ఆయనతో మ్యారేజ్ అయ్యి ఉంటే ఇవాళ ఇది కంటిన్యూ చేసేవాళ్ళా?
లేదండి.
హ్మ్.
ఏదో ఒక వర్క్, ఒక జాబ్‌లో ఉండి మనకంటూ ఒక మనిషి ఉన్నాడు అని చెప్పి నమ్మకంతో ఆ మనిషి కోసమే బతకడము ఇలా జరిగేది.
హ్మ్.
ఇలా ఇంకో మైండ్‌సెట్ వచ్చేది కాదు. మనతో పాటు ఒకరుంటే ఇంకొకరి దగ్గరికెళ్ళాలి అనే మైండ్‌సెట్ రాదు. ఎప్పుడైనా కూడా ఒక అమ్మాయి బయటకెళ్తుంది అంటే మన ఇంట్లో ఉన్న అబ్బాయి కరెక్ట్ లేదు అని చెప్పి అనుకోవాలింక అంతే.
హ్మ్. మీరు హైదరాబాద్ వచ్చాక కొంచెం ఇబ్బంది పడ్డ సన్నివేశాలు ఉన్నాయా?
ఇబ్బంది పడ్డ సన్నివేశాలంటే మేము మెట్రో దగ్గర పడుకున్నప్పుడు ఎవడో వచ్చి ఇట్లా డబ్బులిస్తాము కమిట్మెంట్ ఇయ్యండి అని అడిగినప్పుడు వాళ్ళతో వెళ్ళి, అంటే మాకు ఆ టైంలో డబ్బులు అవసరం కాబట్టి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక్కరు అని చెప్పి నలుగురితో ఉండేటట్టుగా చేశారు. అట్లా ఇబ్బంది పడ్డాము. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చిన 5,000 పక్కన పెడితే మాకు మా బాడీ సపోర్ట్ చేయక హాస్పిటల్లో సెలన్స్ ఎక్కడము, ఇలాంటి ఇబ్బందులు పడ్డాము. అంటే ఇది సుఖమైన పని అని చెప్పి అందరూ అనుకుంటారే కానీ డబ్బుల కోసమే చేస్తున్నారు పరిస్థితిని బట్టే డబ్బుల విషయం వల్లే చేస్తారే తప్ప కావాలనుకొని నలుగురితో పడుకోవాలనే ఉద్దేశంతో అయితే ఎవ్వరు చేయరండి.
మీరు సెలైన్ పెట్టుకున్నారన్నారు కదా ఇందాక. ఎందుకు అది?
అంటే ఆ రోజు డబ్బులు అవసరం ఉంది, హెల్త్ అయితే బాగాలేదు. కానీ అమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పి ఇంటి నుంచి ఫోన్ రావడంతో వెళ్ళాల్సి వచ్చింది. అర్జెంట్ మనీ అవసరం ఉంది కాబట్టి. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళ ఎవరి బాడీ అయినా ఎంతవరకు సపోర్ట్ చేయాలో అంతవరకే సపోర్ట్ చేస్తుంది.
హ్మ్.
ఫీవర్ టైంలో అసలు సపోర్ట్ చేయదు. అయినా కూడా అవసరం ఉందని వెళ్ళడంతో అక్కడ వాళ్ళు ఒకరని చెప్పి నలుగురు ఉండడము, అలా ఇబ్బంది పెట్టడము. ఒకవేళ ఉండను అని అంటే వచ్చి ఇచ్చే డబ్బులు కూడా ఇవ్వము అని చెప్పి చెప్పడము, ఇలా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టడంతో వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బుల కంటే ఇక్కడ హాస్పిటల్లో ఖర్చు ఏందంటే బాడీ సపోర్ట్ చేయకపోవడం వల్ల ఎనర్జీ కోసం హాస్పిటల్స్ వెళ్ళాల్సి వచ్చింది.
ఇప్పటివరకు పోలీసులతో ఏమన్నా ఇబ్బందులు పడ్డారా మీరు?
అంటే పోలీసులతో అంటే ఒక సిచ్యువేషన్ జరిగింది. ఒకరోజు వెళ్ళాలి అని లేకపోయినా కూడా డబ్బులు అవసరం ఉండి బయటకు వచ్చాను. అది బయట తిరిగే టైం కాదు, 12 దాటిపోయింది టైము. ఆ టైంలో వాళ్ళు నన్ను గమనిస్తున్నారన్న విషయాన్ని నేను చూసుకోకుండా నాకు నేనుగా మూవ్ అయ్యాను. ఎక్కడ నేను లొకేషన్స్లో అలా అలా దొరకను. నేను ఈ వర్క్ చేస్తున్నా అన్న విషయము చాలా వరకు ఎవరికి తెలియకుండానే నాకు నేనుగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. అలాంటి టైంలో వాళ్ళు అంటే ఈ టైం నా డ్రెస్సు అన్నీ చూసి నువ్వు ఈ టైంలో బయట ఏం చేస్తున్నావు అని చెప్పి జీప్ ఎక్కిచ్చారు.
అవన్నీ చూసి
అలాంటి సిచ్యువేషన్ జరిగింది.
ఆ టైంలో మీ రియాక్షన్ ఏంటి అసలు? నిజంగా చేసినా కూడా ఎక్కించలేదు.
తను నిజంగా చేసినా ఎక్కించలేదు అంటే తను కమిట్మెంట్ అడిగారు, ఒప్పుకుంటే డబ్బులు ఇస్తాము అని చెప్పి ఇలా మాట్లాడారు. కానీ నేను చేసే వరకు అదే అయినా వాళ్ళకి తెలియదు అనే మూమెంట్లో నేను నాకు నచ్చినట్టుగా ప్రవర్తించాను.
పోలీసులతో మాట్లాడినా వర్కౌట్ అవ్వలేదా?
వర్క్ అవ్వలేదండి. డబ్బులు ఇస్తాము అని చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా నీకు అలా చేస్తాము ఇలా చేస్తాము అని చెప్పి భయపెట్టడంతో ఇలాంటి ఒక సిచ్యువేషన్ జరిగింది.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
అంటే తీసుకెళ్లారండి, స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు కూడా కమిట్మెంట్ ఇవ్వమని అడగడము, ఉన్న డబ్బులు కూడా తీసేసుకోవడము, ఇలాంటి అంటే వాళ్ళు మనల్ని కాపాడాల్సిన వాళ్ళే వాళ్ళు కూడా ఇలాంటి పనులే చేసుకుంటున్నారు బయట. వాళ్ళు బయటపడరు, మనం బయటపడాల్సి వస్తుంది. అక్కడ వాడు ఇబ్బంది పెట్టి కూడా మళ్ళీ అంటే మనకు మన డబ్బులే తీసుకొని మనమే లాస్ అవ్వాల్సి ఉన్న టైం ఆ రోజు ఏర్పడింది పోలీసుల వల్ల.
ఏ ఏ పోలీస్ స్టేషన్ చెప్తారా?
వద్దులే అండి,
అయితే అంటే మీరు ఇంకా లాంగ్ లైఫ్ ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా? ఎక్కడన్నా దీన్ని స్టాప్ పెడదాం అనుకుంటున్నారా?
ఒక్క 2 మంత్స్లో స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు?
నా ప్రొఫెషన్ ఇది కాదండి. నేను బిజినెస్ చేస్తాను, యాక్టర్గా అవ్వాలనుకుంటున్నాను. యాక్టర్ ఫీల్డ్లోకి వెళ్ళిపోదామని చెప్పి వెళ్తున్నాను.
ఇప్పుడు మీరు యాక్టింగ్ అంటున్నారు కదా, మరి దాంట్లో కూడా కాస్టింగ్ వచ్చే ఉంటాయి కదా.
అంటే మనం ఒకదానికి సక్సెస్ అవుతున్నాము అంటే ఒక తప్పు చేయడంలో అయితే తప్పు లేదు, కానీ ప్రతి
ఇక్కడ డబ్బులు వస్తాయి వెళ్తే, అక్కడ పాత్ర వస్తుంది.
నేమ్ వస్తుంది, నేమ్ వస్తుంది. ఇప్పుడు నేను అనుకున్న ఫీల్డ్లో నేను సక్సెస్ అవుతాను అంటే దానికోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ చేసిన ప్రొఫెషనల్ అదే కాబట్టి నాకు కావాల్సింది నేను అనుకున్న ప్లేస్కి నేను రీచ్ అవ్వడము. దానికోసం నా ప్రాణాలను ఇస్తాను, అంత రిస్క్ అయినా చేస్తా.
ఎవరన్నా ఆడపిల్ల కాల్ చేసి మీకు ఈ రంగంలోకి రావాలని అని ఫోన్ చేస్తే మీరు చెప్పే సమాధానం ఏంటి?
ఇలాంటి లైఫ్ అయితే ఏ అమ్మాయి కోరుకోదండి. ఇలాంటి లైఫ్ ఉంది అంటే ఇందులోకి ఏ అమ్మాయి దిగదు కూడా. అందరూ తెలియకుండా వచ్చిన వాళ్ళే తప్ప అంటే అందరు ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్లే, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లే ఇక్కడ నిలబడి వర్క్ చేస్తున్నారే తప్ప ఎవరైనా కూడా నా సజెషన్ అయితే ఈ ఫీల్డ్కి రావద్దు అనే చెప్తాను. నా సజెషన్ అయితే రావద్దు అనే చెప్తాను. వచ్చినా వాళ్ళు ఇక్కడ అందాన్ని చూసో క్యారెక్టర్ని చూసో మంచోళ్ళు అనో తీసుకోరు. ఖచ్చితంగా కమిట్మెంట్ ఇవ్వాల్సిందే, డబ్బులు ఇవ్వాల్సిందే. ఇలా ఇస్తేనే మనము ఈ ఫీల్డ్లో సక్సెస్ అవుతాము, లేదంటే సక్సెస్ అవ్వలేం. జూనియర్ ఆర్టిస్ట్గానే ఉండిపోతాం లైఫ్ లాంగ్, కానీ ఎక్కడ సక్సెస్ అవ్వలేము.
చాలా thanks అండి, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. మీరు ఫ్యూచర్లో మీరు అనుకున్నట్టు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, ఇది సుకన్య కన్నీటి గాథ. అయితే తను తన కెరీర్ స్టార్ట్ అయినప్పటి నుంచి, పెళ్ళి అయినప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, మరెన్నో చేదు అనుభవాలు ఎదురయ్యాయి. కానీ ఇన్ని కష్టాలు, ఇన్ని అనుభవాలు ఎదురైనా సరే ఆవిడ ఏనాడు అదరలేదు, బెదరలేదు. కానీ తను అనుకున్న యాక్టింగ్ సైడ్ మాత్రం ఆవిడ అడుగులు వేస్తూనే ఉన్నారు. సో ఫైనల్గా ఆవిడ అనుకున్న వైపు ఆవిడ అడుగులు, ఆవిడ జీవితం మరింత హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.